Hi friends, welcome back to our channel. నేను మీ అంజలి. ఈరోజు ఒక మంచి హెయిర్ స్టైల్ చూపిస్తాను. లాంగ్ హెయిర్ అయినా షార్ట్ హెయిర్ అయినా ఇంకా ఏదైనా ఫంక్షన్స్కి కానీ పార్టీస్కి కానీ ఇంకా కాలేజ్ వేర్కి కానీ అన్నిటికీ సింపుల్గా సెట్ అయిపోతుంది ఈ పఫ్ అండ్ రెండు పాయల జడ. చాలా బాగుంటుంది. నేను ఎక్కువగా ప్రిఫర్ చేసే హెయిర్ స్టైల్ కూడా ఇదే. చాలా బాగుంటుంది లుక్ అయితే. ఇంకా శారీస్ కట్టుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. కొంచెం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది అంతే. ఆ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం ఏ హెయిర్ స్టైల్కైనా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఖచ్చితంగా స్పెండ్ చేస్తాము. ఆ టైంలో ఈ హెయిర్ స్టైల్ ట్రై చేయండి, ఈసారి ఖచ్చితంగా వావ్ అనుకుంటారు. Let's get start. ముందుగా హెయిర్ అంతా మంచిగా చిక్కులు తీసుకొని ఇలా ముందుకేసుకొని కింది నుంచి హెయిర్ కోమ్ చేయాలి. పైనుంచి చేస్తే బాగా చిక్కులు ఎక్కువ అవుతుంది, ఇంకా హెయిర్ డ్యామేజ్ బాగా ఉంటుంది. ఇప్పుడు ఇంకా నేను నేనైతే చిక్కులు తీసేసాను. ఇంకా అంతా నెక్స్ట్ అంతా వెనక్కేసుకొని మళ్ళీ ఈక్వల్గా మంచిగా దుమ్ముకోవాలి. దుమ్ముకున్న తర్వాత నెక్స్ట్ చెప్తాను. మనకి ఈ హెయిర్ స్టైల్ కోసము నేను ఇప్పుడు కోమ్ చేస్తున్న ఈ comb and black colour comb చిన్నది, అది హెయిర్ స్టైల్ కోంబు. అది ఉన్నా ఓకే, లేకున్నా ఓకే. లేకుండా చెప్తాను ఇప్పుడు, అందరి దగ్గర ఉంటుందని ఉండదు కదా, లేకున్నా కూడా చెప్తాను. ఇలా మన ఐబ్రోస్ ఉంటాయి కదా, అలా టూ టూ ఫింగర్స్ ఇలా పెట్టుకొని హెయిర్ ఒక పఫ్ స్టైల్లో ఇలా తీయాలి. తీస్తే మనకు మంచిగా పఫ్ అయితే మంచిగా వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఇలా. అలా కాకుండా కూడా వస్తుంది కానీ పర్ఫెక్ట్గా రాదు, ఇంత పర్ఫెక్ట్గా రాదు. రైట్ అండ్ లెఫ్ట్ సైడ్ కూడా ఈక్వల్గా మనకి హెయిర్ ఫేస్కి మంచిగా సెట్ అయిపోతుంది ఇలా తీస్తే. ఇది ఒక మంచి టిప్ అనమాట మనం పఫ్ హెయిర్ స్టైల్ వేసుకోవాలనుకునేటప్పుడు. ఇంకా ఇలా తీసిన తర్వాత మంచిగా నున్నగా దుమ్ముకోవాలి. నాకు ముందు బేబీ హెయిర్ చాలా ఉండడం వల్ల సరిగ్గా కనిపించటం లేదు. బేబీ హెయిర్ ఎక్కువగా లేని వాళ్ళకైతే చాలా బాగా కనిపిస్తుంది ఈ పఫ్ హెయిర్ స్టైల్. ఇప్పుడు ఉంది కదా, దీన్ని కొంచెం రోల్ చేయాలి. రోల్ చేసిన తర్వాత రోల్ చేసి దాన్ని ఇప్పుడు నేను దగ్గరకు వచ్చి చూపిస్తాను చూడండి. కొంచెం ముందుకి పుష్ చేయాలి. పుష్ చేస్తే మనకు పఫ్ సెట్ అయిపోతుంది. నాకు వన్ ఆర్ టూ టైమ్స్కే ఈజీగా వచ్చేసింది. నా దగ్గర ఇప్పుడు మిర్రర్ ఏం లేదు, నేను కూడా డైరెక్ట్ కెమెరాలోనే చెప్ చూసి వేసుకుంటున్నాను. హెయిర్ సింపుల్గా వచ్చేసింది కదా. ఇలా మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇంకా ఈజీ అనిపిస్తుంది. నాకు ప్రాక్టీస్ ఉంది కాబట్టి నాకు త్వరగానే అయిపోయింది హెయిర్ స్టైల్.
ఇంతే, చాలా సింపుల్గా పఫ్ హెయిర్ స్టైల్ వేసుకోవచ్చు. ఇంకా మీకు మీ హెయిర్కి తగ్గట్టు పిన్స్ పెట్టుకోండి. నేను ఇక్కడ టిప్ టాప్స్ యూజ్ చేస్తున్నాను. పిన్స్ నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ లేవు. నాకు బేబీ హెయిర్ ఉండడం వల్ల ఇదంతా ముందుకు మాడగా అనిపిస్తుంది. కొంచెం హెయిర్ ఫాల్ కూడా అయింది నాకు రీసెంట్గా. ఇంకా ముందు ఇంకా జుట్టు కొంచెం ఎక్కువగా ఉన్న వాళ్ళకి సూపర్గా ఉంటుంది. ఓకే, మనకు కావాల్సిన హెయిర్ స్టైల్ డన్. ఇప్పుడు second hair style puff with puff వేసాను కదా, ఇప్పుడు రెండు పాయల జడ చూపిస్తాను. జుట్టంతా మంచిగా క్లిప్స్ పట్టుకొని ఆ టిప్ టాప్స్ దగ్గర ఒక హ్యాండ్ పెట్టుకొని మొత్తం మళ్ళీ ఒకసారి మంచిగా కోమ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా ఈక్వల్ పార్టిషన్స్గా టూ పార్ట్స్ మన హెయిర్ని డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ తిరిగి చూపిస్తాను చూడండి. ఇప్పుడు లెఫ్ట్ దాంట్లో కొంచెం పాయ తీసి రైట్ దాంట్లోకి వేయాలి, రైట్ దాంట్లో కొంచెం పాయ తీసి లెఫ్ట్ దాంట్లో వేయాలి. అలాగే మొత్తం ఈ హెయిర్ స్టైల్ మొత్తం ఇలాగే చాలా సింపుల్. ఇంకా మనకు ఉన్న హెయిర్ కంటే హెయిర్ ఇంకా చాలా పొడుగ్గా కనిపిస్తుంది ఈ హెయిర్ స్టైల్ వల్ల. మనకున్న జుట్టు కంటే ఇంకా పొడుగ్గా కనిపించాలి, లాంగ్గా కనిపించాలి, ఇంకా అందంగా కనిపించాలనుకుంటే ఖచ్చితంగా ఈ పాయ జడ ఖచ్చితంగా ట్రై చేయండి. అన్ అంతే సింపుల్. ఇలా ఇందులో కొంచెం తీసి అటు వేయాలి, అందులో కొంచెం తీసి ఇటు వేయాలి, అంతే. నేను వీడియో తీస్తున్నాను కాబట్టి నాకు ట్వెల్వ్ మినిట్స్ వచ్చింది వీడియో మొత్తం, లేదంటే సిక్స్ సెవెన్ మినిట్స్లో అయిపోతుంది నా హెయిర్ స్టైల్. మనం కోమ్ చేసుకోకుండా వేసుకుంటే చుట్టూ చాలా చిక్కులు పడుతుంది. ఇంకా ఈ హెయిర్ స్టైల్ మనం హెయిర్ స్టైల్ వేసుకొని విప్పుకునేటప్పుడు కూడా విప్పేటప్పుడు కింద నుంచి పాయ పాయ దుమ్ముకుంటూ ఇప్పుకుంటే చాలా బాగుంటుంది. లేదు మొత్తం ఒకసారి తీస్తే మొత్తం చిక్కు చిక్కు అయ్యి జుట్టు అంతా డ్యామేజ్ అవుతుంది. ఇది మాత్రం మెయిన్గా గుర్తుపెట్టుకోండి. మొత్తం ఇలాగే అల్లుకోవాలి. చాలా simple and easy hair style, చాలా బాగుంటుంది, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంకా నేను నా టూ త్రీ వీడియోస్ ప్రీవియస్ వీడియోస్లలో చేసి చేశాను ఈ హెయిర్ స్టైల్. ఇంకా క్లారిటీగా చేద్దామని చేస్తున్నాను. చాలా బాగుంటుంది సింపుల్గా. మనకి పాయ చేయడం అవసరం లేదు, అంత ఓపిక లేదు అనుకుంటే ఇంకా నార్మల్గా హెయిర్ అల్లుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఇలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది, అందుకని చూపిస్తున్నాను. అయిపోయింది నాకు ఒక టూ త్రీ మినిట్స్లో హెయిర్ అంతా అల్లుకున్నాను నేనైతే. మనకి ఈ హెయిర్ అంతా అయిపోయిన తర్వాత ఇలా ఉన్నా ఓకే, లేదు కొంచెం మనకి హెయిర్ కొంచెం లడ్డుగా కనిపించాలంటే ఇది కొంచెం ఇట్లా ఇట్లా విప్పదీయాలి. విప్పదీస్తే లడ్డుగా ఉండి మనకు ఫ్లవర్స్ పెట్టుకున్నప్పుడు మనం హెయిర్ స్టైల్లో పైన కింద మధ్యలో ఫ్లవర్స్ ఇట్లా వేణిలాగా పెట్టుకుంటాం కదా మ్యారేజ్ టైంలో, అలా పెట్టుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. ఇంతే ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.